కోసం ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మొత్తం 3 సభా వేదికలను అయితే సిద్ధం చేశారు. మధ్యలో ఉన్న సభా వేదికే మెయిన్ అన్నమాట. ఈ మధ్యలో ఉన్న సభా వేదిక పైన ఏంటంటే ఒక ర్యాంప్ లాంటిది అయితే ఏర్పాటు చేశారు. దానికి రైట్ సైడ్ వైపు, లెఫ్ట్ సైడ్ వైపు చెక్కల టైప్ ఏర్పాటు చేసి దానిపైన ఏంటంటే మ్యాట్లు వేసి దానిపైన అయితే కుర్చీలు అయితే పెడుతున్నారు. ఈ మెయిన్ సభా వేదిక పైన ఇక్కడ మీరు రౌండ్ షేప్ లో ఎల్ఈడి స్క్రీనింగ్ గానీ దాని చుట్టూ లైటింగ్ ఏర్పాట్లు అయితే చేశారు. అలాగే వచ్చే అభ్యర్థులు గాని వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ కూలర్ లాంటివి కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుండి అభ్యర్థులు వాళ్ళ కుటుంబ సభ్యులైతే వస్తున్నారు. ఇక్కడ నుండి సభా వేదికలు ఎలా ఉన్నాయో మీరు చూడొచ్చు. 3 సభా వేదికలు, మధ్యలో ఉన్న సభా వేదికే మెయిన్ అన్నమాట. అలాగే ఏపీడిఎస్సి అంటే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అని అయితే అంటారు. 2024 ఎలక్షన్ టైంలో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మెగా DSC నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని హామీ ఇచ్చారు. గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత తొలి సంతకం కూడా మెగా DSC పైన అయితే చేసి 14 నెలల్లోనే ఈ ప్రక్రియ మొత్తాన్ని అయితే పూర్తి చేశారు. అంతేకాకుండా DSC నోటిఫికేషన్ రిలీజ్ చేసిన టైం నుంచి చూస్తే 125 రోజుల్లోనే ఈ ప్రక్రియ రికార్డ్ టైంలోనే కంప్లీట్ చేశారు. మొత్తం 16,347 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. దీనికి 3,36,307 మంది అయితే దరఖాస్తులు చేసుకోగా జూన్ 6 నుంచి జూలై 2 వరకు పరీక్షలు అయితే జరిగాయి. మొత్తం 92.90% మంది హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సాలో ఎగ్జామ్ సెంటర్స్ని అయితే ఏర్పాటు.